బుధవారానికి అధిపతి బుధుడు. ఈ బుధుడు నవగ్రహాలలో ఒకరు. బుధుని భార్య పేరు సుద్యుమ్న. బుధునికి ఇద్దరు కుమారులు కలరు. బుధునికి పఠించవలసిన మంత్రము ఓం బుధాయ నమః. బుధునికి ఇష్టమైన రంగు ఆకుపచ్చ, ఇష్టమైన రాయి ఎమరాల్డ్ గ్రీన్. బుధవారం రోజున మనము ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు బుధహోరాలో ఆకుపచ్చని రంగు వస్త్రాలు ధరించి వెళ్తే మన పనులు సక్సెస్ఫుల్గా అవుతాయి. మన జాతకంలో బుధ మహర్దశ బాగా జరుగుతుంది అనడానికి మనం చేపట్టిన వ్యాపారం కానీ, విద్య కానీ, సాంకేతిక రంగంలో కానీ, రచనా శైలిలో కానీ, వాక్ చాతుర్యంలో కానీ బాగా సక్సెస్ రాణిస్తాము. అదే బుధదశ సరిగా లేదు అనుకోండి, ఈ అన్ని రంగాలలో మనము చాలా వీక్గా ఉన్నామని అర్థం. అప్పుడు మనము రెమెడీ పాటించవలసి వస్తుంది.